ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ నుంచి మీకు బడా గణేష్, ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, చాలా రద్దీగా ఉంది ఖైరతాబాద్ అంతా, ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇప్పుడైతే మనం గణేష్ దగ్గరికి వెళ్ళడానికి నడుచుకుంటూ లోపలికి వెళ్తున్నాం. నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. సో ఇలా లైన్ కట్టి ఈ లైన్ లో మూవ్ అవుతూ ముందుకు వెళ్ళిపోవాలి. క్యూ పద్ధతి పాటిస్తూ ముందుకు వెళ్ళిపోవాలి. చాలా మంది ఉన్నారన్నమాట. పెద్ద గణేశుడు కదా, మొత్తం అరవై తొమ్మిది అడుగుల అడుగుల ఎత్తు ఖైరతాబాద్ గణేశుడు ఉన్నాడు అన్నమాట. ఖైరతాబాద్ గణేషుని చూడాలంటే ఈ లైన్లలో వెళ్ళాలి. చాలా పెద్ద గుడిలలో ఎట్లా లైన్ ఉంటుందో సేమ్ ఇక్కడ ఖైరతాబాద్ గణేషుని దగ్గర కూడా ఇలా లైన్లు కట్టి వెళ్ళాలి. అండ్ ప్రతి ఏరియా అంటే ప్రతి ఏరియా కాదు, మనం నడిచే దారిలో దర్శనంకి వెళ్ళే లైన్లో ఇలా లడ్డు ప్రసాదాన్ని అమ్ముతున్నారు. ఇలాంటి లడ్డు ప్రసాదాల షాపులు ఒక వందలల్లో ఉన్నాయి. అసలు ఖైరతాబాద్ గణేష్ లడ్డు ప్రసాదం అంటే నేను స్పెషల్ గా ఉంటదేమో అనుకున్నా, బట్ గణేషుని చుట్టూ ఉండే చిన్న చిన్న షాప్స్ వాళ్ళందరూ లడ్డు ప్రసాదాన్ని అమ్ముతున్నారు. ఖైరతాబాద్ గణేష్ లైన్ లో అయితే నేనున్నాను. మీరు కూడా గణేష్ దగ్గరికి వెళ్తే ఇలా లైన్ కట్టి వెళ్ళాలి. ఎక్కడ కూడా మనీ తీసుకోవడం కానీ అలాంటివి ఏం లేదు. సింపుల్ గా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. బట్ దగ్గరుండి చూస్తే మాత్రం గణేశుడు అస్సలు కనిపించడు. చూడండి, గణేషుని పక్కన అమ్మవార్లను పెట్టారు. ఇటు సైడ్ ఫస్ట్ అమ్మవారు, ఈ అమ్మవారి తర్వాత గణేశుడు ఉంటాడు. గణేశుని ముందు వారాహి అమ్మవారి రూప విగ్రహం కూడా పెట్టారనమాట.
జై గణేష్ మహారాజ్ కి, జై గణేష్ భగవాన్ కి. దయచేసి ముందు నడుస్తున్నది.
మా ఫొటోస్ ఆపి ముందుకు నడుస్తుండాలి. లైన్స్ మధ్యలో ఆగి ఫొటోస్ తీయొద్దు.
దయచేసి నడుస్తున్నారు భక్తులారా, దూరం నుండి చూడకుండా ఆ భగవంతుని తిరగాల్సిన లైన్ ఉన్నవారు ప్రతి ఒక్కరూ లైన్ వచ్చి ఆ యొక్క భగవంతుని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం. తీర్థప్రసాద స్వీకరించిన మనవి. మీ పిల్లలు మీ సెల్ ఫోన్ తీసుకుని జాగ్రత్త. జాగ్రత్త చెప్తున్నాం. అలాగే పోలీసులు గారు, సిండికేట్ గారు ఉన్నారు, భక్తులు ఉన్నారు. ఎవరు లైన్ వచ్చి పోలీసులు అవకాశం ఇవ్వండి.
దగ్గర నుండి గణేశుడి పాదాలు మాత్రమే క్లియర్ గా కనిపిస్తాయి. ఎంత పైన ఉన్నాడు గణేశుడు. సో ఈ గణేశుని పక్కన ఇంకొక అమ్మవారి రూపం, చాలా బాగుంది అమ్మవారు. ఎంత బాగున్నారంటే నిజంగా. రెండు అమ్మవారి విగ్రహాలకి రుద్రాక్ష దండలు కూడా వేశారు. చాలా క్లియర్ గా కనిపిస్తుంది అమ్మవారు, చాలా క్యూట్.
బడే గణేష్ ఖైరతాబాద్ గణేశుడు చూడండి, దగ్గరికి వెళ్ళి అస్సలు కనిపించలేదు. సో నేను మళ్ళీ తిరిగి మీకు చూపించడం కోసం అని దూరంకి వెళ్ళి వచ్చినాను. ఎంత బాగున్నాడు చూసినారా? అరవై తొమ్మిది అడుగుల వినాయకుడు మన ఖైరతాబాద్ గణేశుడు.
ఖైరతాబాద్ గణేష్ లడ్డు ప్రసాదం అంటూ ఇలాంటి షాప్స్ కొన్ని వందల షాప్స్ ఉన్నాయి. అసలు ఇది ఎవరికి లడ్డు చేస్తే వాళ్ళు షాప్ పెట్టుకొని అమ్మేస్తున్నారేమో అనిపించింది. ప్రసాదం అంటే ఒకే దగ్గర దొరుకుతుంది, కానీ ఇన్ని షాపులల్లో ఖైరతాబాద్ గణేష్ దగ్గర అమ్ముతున్నారు.
సో ఫైనల్లీ నేను ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి అయితే వచ్చేసాను.
దర్శనం అయిపోయిన తర్వాత, గణేశుని దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చాక ఇక్కడ చాలా షాప్స్ ఉన్నాయి. బ్యాంగిల్స్, చైన్స్, హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా ఇలా చెప్తూ పోతూ ఉంటే చాలా రకాల షాప్స్ ఉన్నాయి. మనం మంచిగా షాపింగ్ కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, fifty rupees, twenty rupees, hundred rupees ఇలా లో ప్రైస్లో ఉన్నాయి. మినిమం ఫైవ్ హండ్రెడ్ లోపలనే ఉన్నాయి. ఎక్కువ అయితే థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపలనే ఇలాంటి చైన్స్ ఉన్నాయి.
అన్ని మంచి మంచి షాప్స్ ఉన్నవి ఇక్కడ.
మంచి మంచి స్టైల్స్, డిజైన్స్. ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్, చాలా బాగుంది.
ఖైరతాబాద్ గణేష్ దగ్గర బయటకు వచ్చాక ఇలా చాలా రకాల చైన్స్, బ్యాంగిల్స్ రకరకాలుగా ఉన్నాయి అన్నమాట. రియల్ గా సూపర్, ఓ my God, ఇంత ఎంత పెద్దగా ఉన్నాయో.
అయితే ఖైరతాబాద్ గణేషుని దర్శనం కంప్లీట్ అయిపోయింది. టిఫిన్ చేయడానికి వచ్చాను అనమాట. ఇప్పుడు టిఫిన్ చేస్తున్నా.